హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో పల్లెటూరి స్టైల్లో ఫంక్షన్స్లో వడ్డించే దోసకాయ ముడిబద్దల పచ్చడి తయారీ విధానం చూపిస్తానండి. పచ్చిమిర్చితో చేస్తాము ఈ పచ్చడి, రుచి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ముఖ్యంగా వేడి వేడన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని పచ్చడితో తిని చూడండి, అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితోనే తినాలనిపిస్తుందండి, అంత కమ్మగా ఉంటుంది. ఇక ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే నేను కొంచెం పెద్దగా సైజులో ఉండే ఒక దోసకాయ తీసుకున్నాను. పైన ఉన్న ఆ చెక్కు మొత్తాన్ని కూడా తీసేసి ఫస్ట్ అయితే ముక్కలు కట్ చేయడానికి ముందే ఒకసారి ఆ గింజలు టేస్ట్ అనేది చూడండి. ఒక్కొక్కసారి మనకి దోసకాయలు చేదు వచ్చేస్తాయి కదా, సో ముందుగానే చేదు అనేది చూసుకొని, చేదు లేకపోతే చిన్న చిన్న వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు అందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఈ ముక్కలకి సరిపడా కొంచెం సాల్ట్ వేసేసుకొని గట్టిగా ముక్కలకు పట్టించేసుకోండి. ఇలా దోసకాయ ముక్కలకి సాల్ట్ పట్టించడం వల్ల మనం పచ్చడి తినే టైంలో ఆ పంట కింద తగులుతూ ఉంటుంది కదండి ముక్కలు, ఆ టైంలో ఆ చప్పదనం లేకుండా ఉంటుంది. ఇలాగ సాల్ట్ పట్టించేసి మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. అందులోకి అయితే ఒక చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు అయితే పల్లీలను వేసుకుంటున్నాను. మీ దగ్గర ఆల్రెడీ వేయించిన పల్లీలు ఉంటే వాటినైనా డైరెక్ట్గా పచ్చడి నూరే టైంలో మనము వేసేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక 2 టీ స్పూన్స్ పల్లీలని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా లోపల వరకు కూడా ఫ్రై అయ్యే విధంగా ఇలాగ వేయించేసుకొని, ఈ వేయించుకున్న పల్లీలను ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరలా అదే కడాయిలోకి మీరు తినే కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే తీసుకున్న దోసకాయని బట్టిని కూడా ఇలా పచ్చిమిర్చి నేనైతే ఒక 15 వరకు పచ్చిమిర్చిలు తీసుకున్నానండి. వీటిని డైరెక్ట్గా అలాగే వేసేయొద్దు, మధ్యలోకి తుంపి వేసుకోండి. ఇలాగ తుంపి వేసుకుంటే మనకి పేలకుండా ఉంటాయి వేయించే టైంలో. ఇవి కొంచెం మనకి అక్కడక్కడ వైట్ స్పాట్స్ వస్తాయి కదండి, ఇలాగ చూస్తున్నారు కదా, ఇలాగ వేగితే సరిపోతుంది. వాటిని కూడా సపరేట్గా తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరలా అదే కడాయిలోకి ఉంటే ఆయిల్ ఉంటే అవసరం లేదండి, లేదంటే మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, నేనైతే పొడుగు వంకాయలు ఉంటాయి కదండి, వాటిని ఒక 3 తీసుకున్నాను మీడియం సైజువి. అలాగే ఒక 2 మీడియం సైజు టమాటాలను కూడా ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఈ ముక్కలకు సరిపడా కళ్ళుప్పు వేస్తున్నాను. వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెత్తగా మగ్గించేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ విధంగా మెత్తగా మగ్గేంత వరకు అయితే వీటిని మగ్గించేసుకోండి. త్వరగానే మగ్గిపోతాయండి, పెద్దగా టైం పట్టదు. జస్ట్ అలాగ మనకి లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు కొత్తిమీర తరుగు వేసుకుంటున్నాను. అలాగే ముందుగానే మనం పచ్చిమిర్చిని ఫ్రై చేసి సైడ్కి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని మరొక అర నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి.
స్టవ్ ఆఫ్ చేసి ఇవి కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. మీ దగ్గర రోల్ అందుబాటులో ఉంటే చక్కగా రోట్లో నూరుకోండి, పచ్చడి రుచి అమోఘంగా ఉంటుందండి. లేదు అంటే మిక్సీలో పట్టేసేసుకోవచ్చు. ఇక్కడ నేను రోట్లో నూరుతున్నానండి. ఫస్ట్ మనం వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటిని వేసాను. అలాగే ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. ఫస్ట్ వీటి వరకు వేసేసుకుని చక్కగా దంచేసేసుకోండి. మీరు మిక్సీలో వేస్తున్నా సరే ఫస్ట్ వీటి వరకు అయితే చక్కగా ముందు మిక్సీ పట్టేసేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వెజిటేబుల్స్ కూడా వేయించుకొని పెట్టుకున్నాం కదండి, ఈ టమాటో, పచ్చిమిర్చి, వంకాయ ఉన్నాయి కదా, వీటిని కూడా వేసేసుకోండి. అలాగే మిక్సీలో వేసేటప్పుడు మాత్రం కంటిన్యూగా అలాగే మిక్సీ పట్టొద్దండి, మనకి మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా అయిపోతుంది. అలా బాగుంటే పచ్చడి రుచి బాగోదు. ఒకసారి పల్స్ ఇస్తూ పల్స్ మోడ్లో ఒకసారి ఆన్ ఆఫ్ చేశారంటే చక్కగా మనకి గ్రైండ్ అయిపోతుంది. ఈ విధంగా చక్కగా రోట్లో వేసేసుకొని దంచేసుకోండి. ఇది బాగా మనకి బాగా మగ్గిన తర్వాత నేను ముందు చింతపండు పెట్టడం మర్చిపోయానండి, ఇక్కడ వేస్తున్నాను. మీరు మాత్రం వెజిటబుల్స్ వేయించే టైంలో మనము టమాటో వంకాయ వేసాం కదా, ఆ టైంలోనే కొంచెం వేసేసుకోండి. చింతపండు బాగా నలిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 స్పూన్ల వరకు అయితే దోసకాయ ముక్కలు వేసుకుంటున్నాను. దోసకాయలని ఈ విధంగా బాగా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఇలాగా దంచేసేసి ఇప్పుడు మిగతా దోసకాయ ముక్కలన్నింటిని కూడా వేసేసుకోండి. ఇలా ఒక్కసారి లైట్గా దంచి ఇప్పుడు ఇందులోకి మీకు ఇష్టం ఉంటే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. మీకు ఉల్లిపాయ టేస్ట్ పచ్చడిలో ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేయొచ్చండి. నేనైతే ఒక చిన్న ఉల్లిపాయని చాలా సన్నగా కట్ చేశాను ముక్కలు, వాటిని కూడా వీటిలో పాటే వేసి జస్ట్ ఒక్కసారి ఇలా వేస్తే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా కొన్ని ముక్కలు మాత్రమే వేసానండి ఉల్లిపాయ ముక్కలు. పెద్ద ఉల్లిపాయ ఉంటుంది కదా, వాటిని ఒకసారి ఇలా లైట్గా దంచండి, సరిపోతుంది. జస్ట్ మనకి ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. చాలా రుచిగా ఉంటుందండి ఈ పచ్చడి, మీరు ట్రై చేయండి. ఇలాగ జస్ట్ కచ్చాపచ్చాగా దంచేసేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే డైరెక్ట్గా ఇలానే ఇముటి పచ్చడి ఇలాగే తినేసేయొచ్చండి. లేకపోతే కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని దీనికి తాలింపు అయినా పెట్టేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఆయిల్ తోటి లైట్గా తాలింపు పెట్టానండి. తాలింపులో కూడా కొంచెం లైట్గా పసుపు కూడా వేసాను, కొంచెం మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది. తాలింపు కోసం ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ, పసుపు వేసి ఈ విధంగా పోపు పెట్టేసుకోండి. చాలా రుచిగా ఉంటుందండి, ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.